హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ అండి. మా ఇంట్లో దీపావళి ఎలా చేసుకున్నాం అనేది చిన్న వీడియో తీశానండి, చూడండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. సింపుల్గానే ఈసారి డెకరేషన్ను మరి ఆర్భాటంగా ఏం చేయలేదండి, సింపుల్గానే చేసేసామన్నమాట. ఎప్పుడు ఇంకా చాలా బాగా చేస్తామండి. ఈసారి ఎందుకనో చాలా సింపుల్గానే అనిపించింది అనమాట ఎప్పుడు చేసేదాని మీద. మీరు ఎలా చేసుకుంటారు దీపావళి? మా ఇంట్లో అయితే ఇలా చేసుకుంటామండి. కొంతమంది పెద్దలకు కూడా పెట్టుకుంటారు కదా అండి దీపావళి రోజు, మాకు అలవాటు లేదులే అండి. అమ్మవారికి లక్ష్మీదేవి పూజ కదా ఈరోజు. దీపావళి అంటే అమ్మవారి పూజ ఉంటుందండి మాకు, అంతే. ఒకసారి మా స్వామివారికి మీరు కూడా దండం పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. తులసి దగ్గర పూజ చేసుకున్నాం అండి. ఇంట్లో పూజ అయిపోయినాక తులసమ్మ దగ్గర పూజ చేసి దీపాలు పెట్టేసాం అనమాట అండి. దీపాలు వెలిగించాక ఏముందండి, ఇంకా టపాసులు పేల్చుకుంటాం కదా. టపాసులు కూడా సింపుల్గానే తెచ్చుకున్నామండి. మా పిల్లలు ఉంటే బాగా టపటపా డబడబా వేస్తుంటారు బాంబులు. మేము బాంబులు ఏం కాల్చలేదండి, చిచ్చుబుడ్లు కాకర పువ్వొత్తులు ఇయ్యాలండి. సింపుల్గా తెచ్చుకొని సింపుల్గా కాల్చేసామండి. మీరు ఎలా చేసుకుంటారు దీపావళి? కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి.
పోయిన సంవత్సరం వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి, చాలా బాగా చేసాం అన్నమాట పోయిన సంవత్సరం. ఇంకా లైటింగ్స్ కూడా ఏం పెట్టించలేదండి, సింపుల్గా చేసేసాం. డెకరేషన్లు ఏం లేవు అన్నమాట. ఈసారి దీపావళి చాలా సింపుల్గా అనిపించిందండి. స్వీట్స్ ఏం చేసుకున్నారు మీరు? ఎప్పుడు గులాబ్ జామ్ చేసే అలవాటు అండి, ఈసారి గులాబ్ జామ్ కూడా చేయలేదండి. కొంచెం అమ్మవారికి గారెలు చేసి పాయసం చేశాను, సేమియా సేమియా చేశాను అనమాట. కాల్చుకున్న స్వీట్స్ తినాలి కదా అండి, అందుకని బయట నుంచి స్వీట్స్ కూడా తెచ్చుకున్నామండి, మర్చిపోయాను, అవి ఉన్నాయి. అమ్మవారికి మాత్రం సేమియా చేసి పెట్టాను అనమాట, గారెలు సేమియా అంతే. ఇది ఫ్రెండ్స్ కాల్ చేసుకున్నాం కదా, తర్వాత సేమియా గారెలు తినేసామండి విత్ చట్నీ. ఇది అండి మా దీపావళి, ఇలా చేసుకున్నామండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారు కమెంట్ చేయండి.